హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. సో పెండింగ్ సమస్యల్లో ఒకటైనటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించింది. కాస్త ఊరటైతే లభ్యం. ఉద్యోగుల బిల్లుకు అసెంబ్లీలో ఆమోదం తెలపడం జరిగింది. ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో బడ్జెట్ సమావేశంలో పీఆర్సీకి సంబంధించి, ఐఆర్కి సంబంధించి ఉద్యోగులకు నిరాశ ఎదురైందనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఐఆర్సీ PRC ఐఆర్కి సంబంధించిన ప్రస్తావన అసెంబ్లీ సమావేశాల్లో కానీ బడ్జెట్ సమావేశాల్లో కానీ అసలు తీసుకురాలేదు. అయితే తాజాగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సోమవారం శాసనమండలిలో రెండు బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగాల పదవీ విరమణ వయస్సు క్రమబద్ధీకరణకు సంబంధించి సవరణ బిల్లు ఒకటి, ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినియోగ ఓట్ ఆన్ అకౌంట్ నెంబర్ 2 బిల్లులకు సభ్యులైతే ఆమోదం తెలిపారు. రెండు బిల్లులను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. మొదటి బిల్లు ప్రకారంగా రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు 62 సంవత్సరాలకు పదవీ విరమణ ఉన్నట్లుగానే జ్యుడిషియల్ ఆఫీసర్లకు కూడా పెంచాలనే ప్రతిపాదనపై సర్వోన్నత న్యాయస్థానం సరైన సూచన చేసిన నేపథ్యంలో హైకోర్టు సిఫార్సుల మేరకు 61 సంవత్సరాలకు పెంచుతూ ప్రభుత్వం సవరణ బిల్లు ప్రవేశపెట్టినట్లు సూచించారు. ఈ సందర్భంగా చర్చలో పీడీఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ న్యాయాధికారుల పదవీ విరమణ వయసు పెంపునకు పీడీఎఫ్ బలపరుస్తుందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు 60 ఏళ్ల నుంచి 62 ఏళ్లకు పెంచారని, అలాగే గురుకులాలు, ప్రభుత్వ కార్పొరేషన్లు కొన్ని వర్గాలకు మాత్రం పెంచలేదని, వారు మనోవేదంతో పదవీ విరమణ చేస్తున్నారని అన్నారు. ఇక వారిని కూడా పరిగణలోకి తీసుకురావాలని కోరారు. సో పయ్యావుల మాట్లాడుతూ సంబంధిత శాఖ మంత్రుల దృష్టికి తీసుకువెళ్తామని, సభలో కూడా కోఆపరేటివ్కు సంబంధించి జరగాల్సి ఉందన్నారు. అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటామని తెలిపారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినియోగ బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి పయ్యావుల ఎన్నికల ముందు గత ప్రభుత్వం, ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు ప్రవేశపెట్టాయన్నారు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఓటాన్ అకౌంట్ నెంబర్ 2 బిల్లును ఆమోదించుకుంటున్నామని వివరించారు. ఈ రెండు బిల్లులను మండలిని ఆమోదిస్తుందని చైర్మన్ కొయ్యే మోషేను రాజు ప్రకటించారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి బిల్లుని అయితే శాంక్షన్ చేయడం జరిగిందండి, ఆమోద ముద్ర పడింది. సో వీరందరికీ కూడా హైకోర్టులు సిఫార్సుల మేరకు జ్యుడిషియల్ ఆఫీసర్లకు సంబంధించి 61 సంవత్సరాలకు వారి యొక్క పదవీ విరమణ అయితే పెంచుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, ఈలోగా ఇవ్వాల్సిన ఐఆర్ను కూడా ఖచ్చితంగా అమలు చేయాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని సపోర్ట్ చేసి లైక్ చేస్తారని కోరుచున్నాం. Thank you.